ఏడన్నా ఎవరన్నా ఉన్నారా ఏంది అంగట్లో?
Sir sir
ఏలే గ్యాస్ ఇంటికాడ ఏదో లీక్ అవుతుందంటే అటు దాకా పోయేసి వస్తాను.
sir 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 sir
ఇంటికాడ గ్యాస్ సిలిండరు పెడితే ఏదో లీక్ అవుతుందంటే తెచ్చేది రాలేను. ఒకసారి నేను నెల్లూరులో ఉన్నా, ఒకసారి పోయేసి రాకపోతే ఆ సిలిండర్ ఏదో ప్రాబ్లం ఉందంట.
sir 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 okay sir. Okay sir. Okay sir. అన్నా అన్నా ఓకే సార్.
ఓకే అన్న, వచ్చాను.
అన్నా అన్నా okay sir. Sir sir okay sir. Okay sir. Okay sir.
Hello
Okay sir.
Hello,
Okay sir.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
Sir sir అన్నా సార్ సార్ అన్నా చూడన్నా సార్ సార్ అన్నా దగ్గరికి రన్నా. సార్ సార్ అన్నా కొంచెం దగ్గరికి రండి అన్నా. అన్న ఉండు ఉండు, ఫ్రీగా ఫ్రీగా
ఎందుక అదే సురేంద్ర అన్నాడు చూడాడు,
అన్నా ఇటు
సురేంద్ర అన్న చూడయా
సార్ సార్ సార్
వస్తుంది అందుకని.
sir sir
అన్న కొద్ది సైడ్
side అన్న, మీరు సైడ్ అన్న, అన్నా సైడ్ అన్న. సురేంద్ర చూడన్నా, సురేంద్ర అన్న సురేంద్ర
ఏ నాలగ్రామ్ నేర్చుకున్నాడు.
రానా
వేసుకుని ఇటు రాండి సార్, లేదంటే ఇటానా నిలబడి.
నా కండవాలు వేసుకున్న వాళ్ళు ఇటు ఉండండి, మళ్ళీ ఫోటో
సార్ అందరూ సార్
అన్న అందరూ నిలబడినా.
ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో పలు గ్రామాల నుంచి, పలు డివిజన్ల నుంచి కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. వారందరికి కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈరోజు ముఖ్యంగా కొండ్లపూడి, ఉప్పుటూరు, సజ్జాపురం, గొల్లకందుకూరు, ఇరవై, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ డివిజన్ నుంచి అన్నీ కూడా పార్టీలో చేరారు. వారందరూ కూడా స్వాగతం పలుకుతూ గతంలో తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే పార్టీలో ఉంటూ కష్టపడి పనిచేశారో వారికి అన్ని విధాలా గౌరవంగా చూసుకుంటూ ఈరోజు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని నమ్మి తెలుగుదేశం పార్టీలో వచ్చే వారికి ప్రతి ఒక్కరికి కూడా అత్య అదేవిధంగా గౌరవంగా చూసుకుంటామని తెలియజేస్తూ నెల్లూరు రూరల్ మండలంలో గ్రామాల్లో ఎక్కడా తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా ఒక శాంతియుతంగా అభివృద్ధి లక్ష్యంగా అదే ప్రయత్నంలో ఉన్నాం. ఈరోజు కూడా నెల్లూరు రూరల్ మండలంలో ముఖ్యంగా గ్రామాలన్నీ కూడా అభివృద్ధిని కాంక్షిస్తూ పార్టీలోకి వస్తున్న ప్రతి ఒక్క నాయకునికి కూడా పేరుకు స్వాగతం పలుకుతూ డివిజన్లో కూడా చాలామంది చేరుతూ ఉన్నారు. ఇంకా కూడా పలు డివిజన్ల నుంచి కూడా వస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకటే ఒక జెండా ఉండాలా, అది తెలుగుదేశం పార్టీ జెండా. శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలకు అందరం నాయకులు కూడా అందుబాటులో ఉంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల కాంక్ష ఆకాంక్షను నెరవేరుస్తూ ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రదీప్ ప్రదీప్.